తెలంగాణలో రుతుపవనాలు ప్రవేశించినప్పటికీ కూడా సరైన రీతిలో అయితే వర్షాలు కురవట్లేదు. చాలా ప్రాంతాల్లో కూడా కొంచెం టెంపరేచర్ పెరిగినట్లే మనకు కనిపిస్తుంది. అయితే వాతావరణం ఎలా ఉండబోతుంది, రాబోయే రోజుల్లో ఎప్పటి నుంచి వర్షాలు కురుస్తాయో మనతో తెలపడానికైతే హైదరాబాద్ వాతావరణ శాఖ అధికారి ధర్మరాజ్ మనతో ఉన్నారు. సో వచ్చే రోజుల్లో వాతావరణం ఎలా ఉండబోతుందో ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్, చెప్పండి సార్. మనం చూసుకోవచ్చు కొద్దిగా అంటే మేలో మనకు వర్షాలు కురిసాయి, కానీ జూన్ స్టార్ట్ కాగానే కొంచెం ఎండలు అయితే కనిపిస్తున్నాయి. ఎక్కడ కూడా తేలికపాటి వర్షాలే కురుస్తున్నాయి. సో మనకు ఎప్పటి నుంచి వర్షాలు కురిసే అవకాశం ఉంది?
ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే తెలంగాణని నైరుతి రుతుపవనాలు తాకిన తర్వాత మనకి ఒక 2 రోజులు మనకి విస్తారంగా వర్షాలు ఉన్నప్పటికీ కూడా ప్రస్తుతం చూసుకున్నట్లయితే నైరుతి రుతుపవనాలు మందకోడిగా కదలడం వల్ల ఇటు దక్షిణ రాష్ట్రాల్లో తేలికపాటి వర్షాలు అనేవి కనిపిస్తున్నాయి. ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే ఈ నైరుతి రుతుపవనాలు అనేవి ఈశాన్య రాష్ట్రాల్లో చురుగ్గా కదలికలు అనేవి ప్రస్తుతం కనిపిస్తున్నాయి. సో రానున్న 4 రోజులు కూడా కొంచెం మందకోటి వాగా ఉన్నప్పటికీ కూడా వాతావరణం అనేది కొంచెం తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. ఉదయం పూట మాత్రం మేఘకృతమైనటువంటి వాతావరణం, తర్వాత సాయంత్రం కూడా మేఘకృతమైనటువంటి వాతావరణం ఉన్నప్పటికీ కూడా భారీ వర్ష సూచనలు అనేవి ఎక్కడా కనిపించడం లేదు.
సో మనకి ఇప్పుడు రుతుపవనాలు బలపడాలంటే అల్పపీడనాలు కావచ్చు, లేకపోతే ఆవర్తనాలు ఏర్పడినట్టయితే బలపడతాయా రుతుపవనాలు?
ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే పశ్చిమ గాలులు రాష్ట్రం మీద పశ్చిమగా దిగువ స్థాయిలో పశ్చిమ గాలులు వీస్తున్నప్పటికీ కూడా, అట్లాగే నైరుతి గాలులు వీస్తున్నప్పటికీ కూడా గాల్లో సరిపడినటువంటి తేమ అనేది శాతం తగ్గిందనే చెప్పొచ్చు. ఒక విధంగా చెప్పాలి అంటే ఈ గాల్లో ఉన్నటువంటి అధిక తేమ శాతం అనేది కూడా ఇటు ఈశాన్య జిల్లాల వైపు కదలికలు అనేవి ఉన్నాయని కూడా చెప్పొచ్చు.
సో మనం చూసుకున్నట్లయితే టెంపరేచర్స్ ఎలా ఉండబోతుంది? ఇప్పుడు ఎండలు అయితే కొడుతున్నాయి, ఉక్కపోత కూడా భారీగా ఉంది. సో ఏం చెప్తారు, టెంపరేచర్స్ ఎలా ఉండబోతుంది?
ఒక విధంగా చెప్పాలి అంటే ఈరోజు ప్రస్తుతం కొనసాగుతున్నటువంటి ఈ యొక్క గరిష్ట ఉష్ణోగ్రతలు అనేవి సాధారణ స్థాయిలోనే ప్రస్తుతం కొనసాగుతున్నాయి. సగటు కంటే కూడా తక్కువగానే నమోదవుతున్నాయి. ఈరోజు కనుక చూసుకున్నట్లయితే నల్గొండలో అధికంగా ఉష్ణ తీవ్రత అనేది అధికంగా నమోదవడం కూడా చూడొచ్చు. సుమారు 39 డిగ్రీల వరకు కూడా నల్గొండలో ఉష్ణ తీవ్రత అనేది నమోదైంది. ఇంకా హైదరాబాద్ జిల్లాలో కనుక చూసుకున్నట్లయితే సుమారు 33 డిగ్రీల వరకు కూడా ఈ ఉష్ణ తీవ్రత అనేది నమోదైంది. సో రానున్న 2 రోజులు కూడా సాధారణ ఉష్ణోగ్రతలు కొనసాగినప్పటికీ కూడా తర్వాత కొంచెం పెరిగే అవకాశం అయితే కనిపిస్తుంది.
సో తెలంగాణలో రుతుపవనాలు ప్రవేశించాయని మీరు ప్రకటించగానే చాలామంది రైతులు అయితే పనులు ప్రారంభించారు. సో ఎప్పటి నుంచి రైతులు పూర్తి స్థాయిలో తమ పనులు ప్రారంభించాలి, నారు పోసుకోవాలి, అలాగే విత్తనాలు ఎప్పటి నుంచి నాటితే బెటర్, వర్షాలు ఎప్పటి నుంచి ఉంటాయి?
ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే సాగుకు కావాల్సినటువంటి అటు వ్యవసాయ దుక్కు దున్నుకోవడం ఇవన్నీ చేయొచ్చు. బట్ రానున్న 4 రోజులు కూడా పొడిబారిన వాతావరణం ఉన్నప్పటికీ తర్వాత క్రమేపీ సాధారణ స్థాయిలో వర్షాలు అనేవి కొనసాగే అవకాశం అయితే కనిపిస్తుంది.
చూశారు కదా, వచ్చే 4 రోజుల పాటు కూడా వాతావరణం సాధారణంగా ఉంటుందని, పలు చోట్ల జల్లులు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారి ధర్మరాజు చెప్తున్నారు. అయితే 4 రోజుల తర్వాత క్రమంగా వాతావరణం మారి వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా చెప్తున్నారు. అండ్ 4 రోజుల తర్వాత అంటే జూన్ సెకండ్ వీక్ నుంచి అయితే రైతులు తమ పనులు ప్రారంభించుకోవచ్చు అని కూడా ఆయన చెప్తున్నారు. కెమెరామెన్ రాజేందర్తో శ్రీనివాస్, oneindia Telugu, Hyderabad.
Subscribe to One India and never miss an update.